సందిర్కున్ రామ్ రామ్. నన్న Doctor Sumalatha NaithamAssociate Professor, Department of General Medicine, RIMS నగ కామ్ కీసెక్ మంతను. ఎద్దింగ్ వెల్లే ఆసిక్ మంతంగు, జాగ్రత్తలు ఏత్వల్ అవసరం బహన్గిర్ మంత. ఎద్దింగ సొన్నెకే కంపల్సరీ తలతున్ తలపాగ తెర దోహన, టోపీ తెర కెరన, గొడుగు తెర పీసి సొందన. సెల్వకే ఒకవేళ వెల్లే కామ్ మత్తెకెతే కంపల్సరీ ఎర్లీ మార్నింగ్ ఇతకే సక్రేన్ కామ్ కీ కామ్ కీతకే బెస్ట్. సెల్వకే జర సాయంత్రం ఆత పజే బాహరి బత్తెరి కామ్తున్ లాసి పెసితకే చొకొట్ మనంత. దుపరి ఎదిరిగా వెలితకే కంపల్సరీ వడదెబ్బ లాగవల అవసరం వాయవల అవకాశం మంత. అదెన్ లాసి జర జర జాగ్రత్తలు ఏత ఏత్వల అవసరం బచ్చక్తెర్ మంత. జాగ్రత్తలు ఇతకే కంపల్సరీ ఎదిగాలము లూజ్ కపడింగ్ కెరన. దా వెళ్ళైతే లైట్ కలర్ త కపడింగ్, ధౌరల్ కపడింగ్ వాహను, కాటన్ కపడింగ్ కెర్తకే జర చొకొట్ మనంత. టైట్ కపడింగ్ కెర్తకే ఎది లాగవల అవకాశం వెళ్ళే మనంత. చెమట వాయవలు, ఎది లాగవల అవకాశము. శరీరం తగ చెమటతున్ హిందలు లవణాలు పూరో సొడివలు, శరీరం డీహైడ్రేట్ ఆయవలు, ఇతకే వాటర్ వెళ్ళే సొడివలు శరీరం తలు అని ఈతన్ ప్రాబ్లం వాయవల అవకాశం మనంత. అదెల్లాసి లూజ్ కపడింగ్ కేరన అని జర వెళ్ళే ఏరు ఉంజెక్ మందన. ఒకవేళ వెళ్ళే కామ్ అంత కంపల్సరీ అర్జెంట్ బాహరి సొన్వల్ మత్తకైతే జర బద్ నీడ మత్త జాగ్రత్తగా అయితే మరద్ బూడు నిత్వలు, వెళ్ళే ఏరు ఉన్వలు, ఏత బాటిల్ పోయవలు అహన్కితకే చొగడు మనంత. ఏత బాటిల్ సెలవు షర్బత్ తెరు ఉన్వలు, సెలవుతే కొబ్బరి బొండం ఏతి ఏరు ఉన్వలు అని మజ్జిగ కీసి ఉన్వలు అహను జర జర జాగ్రత్తలు ఏత్తకే ఎద్ది లాగవల అవకాశాలు జర కమ్మి మనంతము. అని వైలోకి నాటే ఇప్ప పువ్వు పెర్లే దాంతము తే కంపల్సరీ తల్లతుని ఇంకే నన్ను వెహ్తపే బతలు తె తలపాక దొహవలు, గొడుగు పోయవలు, సరే పుట్ట తలత్ పొర ఇరువలు, కామ్ కీనెకే జర వాసి మరత్ బూడుద్వలు, ఏరున్వలు అహన్ కీతకే ఎదిలాగవల అవకాశాలకు కమ్మి మనంతము. వెన్ బస్కే ఇంకే నాటే సందిరు ఇప్ప పువ్వుతున్ లాసి దాంతెరు, వావుటే దాంతెరు, కామ్కున్ కామ్కున్ సాటి దాంతెరు. దుపరి బోన్తే వెళ్ళే ఎదిలాగంతాయి, పిచ్చి పిచ్చిగా కీవలు, వెళ్ళే ఎడికి వాయవలు అని బేహోషాసి అరవలు, ఫిట్స్ వాయవలు అవకాశాలు మనంతను. ఆతురు బోర్తెర్ దిస్తకే కంపల్సరీ వైనన్ కరుమత హాస్పిటల్తో పోయనా అని ఊర కపడింగ్ చేంజ్ కియనా, తండో కపడితే మేందోలు ఉస్మనా. ఈతన్ జాగ్రత్తలు ఏత్వే ఏత్పెకే వడదెబ్బ లాగవల అవకాశాలు కమ్మి మనంతము. మినిమం జాగ్రత్తలు ఎదిగాలంతగా మా ఊరు సందరు ఏతన ఇంజరు కోరుకుంచెక్ మంతము. వ్యవసాయ కూలీలు, ఉపాధి హామీ కూలీలు అని బాహరి కామ్ కీవలిరు, కూరగాయలు ఒంబలిరు సందిర్కుంగిరే ఇవే జాగ్రత్తలు ఎత్తకే చొగడు మనంత. ధన్యవాదాలు.